నమస్తే అండి, Vantacheyyi ఈరోజు నాటుకోడి కూర చేసింది. ఇది మామూలు నాటుకోడి కాదు, pandem kodi అనమాట. సంక్రాంతి టైంలో కోడి పందాలు జరిగినప్పుడు గెలిచిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళు కోడితో సహా ఇచ్చేస్తారు కదా, అలా మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు కోడి గెలుచుకుని వాళ్ళు తెచ్చుకున్న ఈ చికెన్లో మాకు హాఫ్ కేజీ ఇచ్చారు. ఈ కోడిని వాళ్ళు మొత్తం క్లీన్ చేసి ఇచ్చినా సరే మనకి అక్కడక్కడ ఇలా నల్లగా చిన్న చిన్నగా ఉండిపోతుంది. అదంతా మనం చాకుతో వీడియోలో చూపించినట్టు క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. కాస్త పెద్దగా ఉంటే మనం చేత్తో అయినా తీసేసుకోవచ్చు. నాకు ఈ చికెన్లో కోడి పుంజు తల భాగం వచ్చింది. అది క్లీన్ చేసిన తర్వాత కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మొత్తం అంతా క్లీన్ చేసేసాను, ఈజీగానే వచ్చేసింది. ఇది కన్ను మీకు కనిపిస్తుంది కదా, చేప తల వేసుకున్నప్పుడు మనకి లోపల కన్ను ఎలా అయితే ఉంటుందో ఈ కోడికి కూడా కన్ను అలాగే ఉంచేశారు. నేనైతే తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని ఒకసారి నీళ్లు వేసి కడుక్కోవాలి. మరీ ఎక్కువసేపు నీటిలో నానబెట్టి కడక్కండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మనం కూరకి వాడుకునే కారమే, ఒక్కొక్కళ్ళు తక్కువగా తింటే కొంచెం తగ్గించి వేసుకోండి, కానీ నాటుకోడి అనేసరికి ఆ మాత్రం ఘాటు ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలాంటి కూరలకైతే మాత్రం అన్నీ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా నూరుకున్న మసాలా ఇలాగే వేసుకోండి. అప్పుడే మీరు ఆ కూర యొక్క అసలైన రుచిని ఎంజాయ్ చేయగలుగుతారు. ఇప్పుడు చివరిగా మూడు టేబుల్ స్పూన్ల వంట నూనె వేసుకుని ఈ మసాలాలన్నీ chicken ముక్కలకి బాగా పట్టేంత వరకు ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలి. మనం ఇలా బాగా కలిపి అరగంట నుంచి గంట పాటు మ్యారినేట్ చేసుకుంటేనే chicken ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టి మనం తినేటప్పుడు ముక్క చప్పచప్పగా ఉండకుండా రుచిగా ఉంటుంది, కాస్త జ్యూసీగా కూడా ఉంటుంది. మామూలుగా నాటుకోడి అనేసరికి ఎక్కువ దుమ్ములు ఉంటాయి కదా, కానీ ఈ కోడికి ఎక్కువ మాంసం ఉంది, రుచి అయితే మాత్రం చాలా బాగుంది.
అంటే రెగ్యులర్గా మనం తినే నాటుకోడికి ఈ పందెం కోడికి టేస్ట్లో అయితే చాలా డిఫరెన్స్ అయితే నాకు అనిపించింది. ఒకవేళ ఈ కోళ్ళకి బాదం పప్పు, జీడిపప్పు అన్నీ బాగా పెట్టి పెంచుతారంటారు కదా, అందుకేనేమో నేను ఈ కూరలో జీడిపప్పు అవి కూడా ఇంకా ఏం వేయట్లేదు. మనం ఇంట్లో వాడుకునే సింపుల్ మసాలాలతోనే ఈ కూర నేను చేశాను. చాలా రుచిగా అయితే ఉంది. ఇప్పుడు Chicken అంతటిని బాగా కలుపుకున్న తర్వాత గంట పాటు పక్కన పెట్టుకుని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఇంచుల దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, చిన్న జాజికాయ, ఏడెనిమిది మిరియాలు వేసుకోవాలి. ఇందులో జాజికాయను అస్సలు మిస్ చేయకండి. Chicken త్వరగా ఉడకటానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఇందులో మూడు లవంగాలు, ఐదు యాలకులు వేసుకుని చిన్న మంట మీద నిదానంగా వేపుకోవాలి. వీటిని చిన్న మంట మీద వేపుకుంటేనే మాడిపోకుండా మంచి సువాసనతో వేగుతాయి. పెద్ద మంట పెట్టేసుకుంటే మాడిపోయి మాడువాసన వస్తుంది, మసాలా కూడా చేదనిపిస్తుంది. ఇప్పుడు వీటిని చిన్న మంట మీద పూర్తిగా వేగేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో పావు కప్పు నూనె వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ అంటే కాస్త నూనె ఎక్కువే పడుతుంది. ఆ మాత్రం నూనె వేసుకోకపోతే ఉల్లిపాయలు అవి మాడిపోతాయి. ఇప్పుడు నూనె బాగా వేడయిన తర్వాత ఇందులో మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేసేసుకుంటే కూర తీపొచ్చేస్తుంది. ఈ మాత్రం ఉల్లిపాయలు అయితే గ్రేవీ కూడా బాగానే వస్తుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులో కారం గల రెండు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఈ పచ్చిమిరపకాయలు కూడా పూర్తిగా వేగిపోవాలి. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గి వేగడం కోసం ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం Chicken మ్యారినేషన్లో ఉప్పు వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి.
ఇప్పుడు మనం వేయించి చల్లారబెట్టుకున్న మసాలాలు, అలాగే కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరిని నేను కాల్చి ముక్కలు చేసి వేసుకున్నాను. మనం కొబ్బరి ఇలా వేసుకోవడం వల్ల కూరకి స్మోకీ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా నలిగిన తర్వాత ఇందులో అర table spoon Kashmiri red chilli powder వేసుకోవాలి. మన దగ్గర కారం రెడీగా లేకపోతే మిరపకాయలైనా వేసుకుని ఈ మసాలాలతో పాటు వేయించుకుని పొడి చేసుకోవాలి. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఇందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకోవాలి. అవసరమైతే ఇంకొద్దిగా నీళ్లు వేసుకుని మెత్తని పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ చేసుకోవాలి. కాసేపటికి ఉల్లిపాయలు చూడండి మెత్తగా మగ్గిపోయినాయి కదా. వీటిని పూర్తిగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్లోకి వేగితేనే తీపి లేకుండా మంచి రుచి వస్తుంది. ఇలా వేగిన ఉల్లిపాయల్లో మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసుకుని ఉల్లిపాయల్లో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుని నూనె పైకి తేలేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇదంతా బాగా వేగి నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న Chicken వేసుకుని ఈ మసాలా పేస్ట్ Chicken ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న Chicken మీద మూత పెట్టుకుని చికెన్లోంచి నీళ్ళు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, చికెన్లోంచి నీళ్ళు వచ్చినాయి కదా. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
మామూలు Chicken అయితే మనకి చికెన్లోంచి వచ్చిన నీళ్లతోనే Chicken అంతా ఉడికిపోతుంది. కానీ నాటుకోడి ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ఇందులో రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్ళన్నీ ఎగిరేసరికి Chicken ఉడికిపోతుంది. ఒకవేళ Chicken ఉడకకపోతే ఇంకాస్త నీళ్లు వేసుకోండి. ఒకవేళ మీరు కుక్కర్లో ఉడికించుకునేటట్లయితే ఒక గ్లాసు లేదా ఒకటిన్నర గ్లాసు నీళ్లు వేసుకుని ఆరేడు విజిల్స్ అయినా రానివ్వాలి. ఇలా నీళ్లు వేసుకున్న Chicken మీద మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, Chicken అయితే ఉడికిపోయింది, కానీ ఇంకా కాస్త పులుసుగా ఉంది కదా. నేను ఇంకాస్త దగ్గరకు అయ్యేంత వరకు ఉంచుతున్నాను. మీకు కూర కన్సిస్టెన్సీ ఎంతవరకు కావాలో చూసుకుని ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని తరిగిన కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కూర తిన్న తర్వాత పందెం కోడికి ఎందుకంత డిమాండో నాకు ఇప్పుడు అర్థమైంది. కొన్ని కూరలు కొన్ని కాంబినేషన్స్కే బాగుంటాయి, కానీ ఈ నాటుకోడి అనేది ప్రతి దానిలోని చాలా బాగుంటుంది. నాటుకోడి గారెలు, నాటుకోడి దోశ, నాటుకోడి చపాతీ, నాటుకోడి బిర్యానీ, నాటుకోడి వైట్ రైస్, ఇలా దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. నాటుకోడి కానీ pandem kodi కానీ దొరికినప్పుడు నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ఈ కూరని వండి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.